హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది. ఫ్రంట్ పార్ట్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కస్టమర్కి షోల్డర్ స్ట్రిప్ చాలా చిన్నదిగా ఉండాలి, అంటే 1 లేదా 1.5 ఇంచెస్ మాత్రమే ఉండాలి. నెక్స్ట్ చాలా బ్రాడ్ ఉండాలి. అలాగే షోల్డర్ అస్సలు జారకూడదు, రింకిల్స్ అనేది రాకూడదు అనమాట చంక దగ్గర. ఇవన్నీ కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే మనం బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి? నేనైతే ఇక్కడ బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి. Upper chest loose, middle chest loose, అలాగే నడుము loose, armhole loose, blouse పొడవు, హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజ్ ఇవన్నీ తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండడం వల్ల మనం 3 డాట్స్తో కాకుండా 4 డాట్స్తో ఈ బ్లౌజ్ని కట్ చేయాలి. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఈ రెండు బ్లౌజెస్ని అయితే కట్ చేస్తున్నాను. వీడియోకి ఈ వైలెట్ కలర్ అయితే బాగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అందువల్ల వైలెట్ కలర్ని అయితే మీకు చూపిస్తాను. గ్రీన్ కలర్ని ఈ వైలెట్ కలర్ క్లాత్ని బేస్ చేసుకొని కట్ చేస్తాను. ఇక్కడ ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం 1.25 మీటర్ లైనింగ్ తీసుకున్నాను, ఎందుకంటే ఎల్బో హ్యాండ్స్ కావాలి. అందువల్ల 1.25 మీటర్ లైనింగ్ తీసుకొని నీట్గా షింక్ చేసి డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కదా, అందువల్ల ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. నీట్గా క్రింది వైపున ఇలా ప్లేస్ చేసుకున్నాను. ఈ క్లాత్లో క్రాస్ లేదు, గమనించారా? ఇలా నీట్గా స్ట్రైట్గా ఉంది. శారీ చూసారా ఎంత పల్చగా ఉందో? ఇలా పల్చగా ఉంది కాబట్టి లైనింగ్ నేను కొంచెం కాస్ట్లీ లైనింగ్ తీసుకున్నాను, అంటే పన్నా ఎక్కువ ఉంటుంది. అలాగే ఈ లైనింగ్ చాలా స్టిఫ్గా అంటే థిక్గా ఉంటుందన్నమాట. అందువల్ల మంచి లైనింగ్ తీసుకున్నాను. అందువల్ల ఈ లైనింగ్కి క్రాసెస్ పెద్దగా లేవు, గమనించారా? అందువల్ల స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే క్రాసెస్ లేవు కాబట్టి రెండు వైపులా క్లాత్ నీట్గా ఉందన్నమాట. ఇక్కడ బ్లౌజ్ పొడవు 15 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్. ఇలా స్ట్రైట్గా బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఒక్క దగ్గర మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేయకూడదు ఫ్రెండ్స్, ఇంకొక దగ్గర కూడా లైన్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అంటే మార్కింగ్ అనేది ఇంకొక దగ్గర కూడా ఇవ్వాలి. ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ 38 ఇంచెస్ కదా, మిడిల్ చెస్ట్ తీసుకోకూడదు, ఎందుకంటే మిడిల్ చెస్ట్ ఫ్రంట్ సైడ్ ఉంటుంది కాబట్టి బ్యాక్ పార్ట్కి అప్పర్ చెస్ట్ లూజ్ తీసుకోవాలి. 38 ఇంచెస్ ఉంది కదా, 38 ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. టేప్ని ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకుంటే మనకి కరెక్ట్గా 9.5 ఇంచెస్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ బాడీ మీద నేను కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. ఎంత ఖర్చులు కలుపుకోవాలి అనేది కూడా ఈ వీడియోలోనే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ 38 ఇంచెస్లో నాలుగో భాగం 9.5 ఇంచెస్, అంటే బాడీ మీద కొలతలు తీసుకున్నప్పుడు కరెక్ట్గా అలానే ప్లేస్ చేయకూడదు. అలా ప్లేస్ చేశారంటే బ్లౌజ్ బాగా టైట్ అయిపోతుంది. అందువల్ల లూజింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను, అంటే 10 ఇంచెస్కి మనకి చెస్ట్ లూజ్ అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ నడుము లూజ్ 8 ఇంచెస్, అంటే 32 ఇంచెస్ నడుము లూజ్ ఉంది.
8 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డాట్స్ కోసం 1.25 లేదా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే పై వైపును కూడా ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. అంటే క్రింది వైపున డాట్స్కి ఇచ్చాను కదా, ఆ ఖర్చును వదిలేయాలి, ఎందుకంటే డాట్స్ కోసం వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు ఇలా ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ను బట్టి నేను ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ 10 ఇంచెస్ కదా, అందువల్ల ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అంటే మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా చెస్ట్ లూజ్ను బట్టి మనం ఎలా ఫుల్ షోల్డర్ని మార్కింగ్ చేసుకోవాలి అనేది నేను చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ డిస్క్రిప్షన్లో లేదా బిగినర్స్ క్లాసెస్ అని ప్లేలిస్ట్ ఉంది, అక్కడైనా చెక్ చేసుకోండి. ఈ క్లయింట్కి షోల్డర్ స్ట్రాప్ చాలా తక్కువ ఉండాలి. చూసారా, 1.75 మాత్రమే ఉండాలి, కొంచెం కూడా ఎక్కువ రాకూడదు. షోల్డర్ స్ట్రిప్ చాలా చిన్నగా ఉండాలి, నెక్స్ చాలా బ్రాడ్ ఉండాలి, అలాగే neck ఎక్కువ డీప్ కూడా ఉండాలన్నమాట. అర్థమైందా? ఇలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా మనం బ్లౌజ్ని కట్ చేయాలి. ఫిట్టింగ్ మాత్రమే ఇవ్వాలన్నమాట. బ్యాక్ నెక్ డీప్ చూసారా, 11 ఇంచెస్ డీప్ రావాలి. అలాగే నెక్స్ బ్రాడ్ రావాలి. షోల్డర్ స్ట్రిప్ చాలా చిన్నదిగా ఉండాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ 1.75 ఇంచెస్ ఉంది, అలాగే neck వచ్చేసి 3 ఇంచెస్ ఉంది. సేమ్ మార్కింగ్ని క్రింది వైపును కూడా ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఇలా బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ neck వెడల్పు 3 ఇంచెస్ ఉంది కదా, క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి, పై వైపున బ్రాడ్ ఇవ్వకూడదు. నెక్ని ఏ మాత్రం పై వైపున బ్రాడ్ ఇచ్చారు అంటే షోల్డర్ జారిపోతుంది. అర్థమైందా? ఇలా కరెక్ట్గా క్రింది వైపున ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది బ్రాడ్ ఇస్తున్నాను. ఇక్కడ 3/4 ఇంచ్ ఇచ్చినా 1 ఇంచ్ ఇచ్చినా ఏం ప్రాబ్లం లేదు, క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. ఇక్కడ స్క్వేర్ నెక్కే కార్నర్లో ఇలా రౌండ్ షేప్ వచ్చేలా నెక్ని అయితే డిజైన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మీ ఇష్టం అన్నమాట, క్లయింట్ ఇష్టం, neck ఏ నెక్ చెప్తే ఆ నెక్ని డ్రా చేయాలి. నేనైతే స్క్వేర్ నెక్కే కానీ కార్నర్స్ ఇలా రౌండ్ షేప్ వచ్చేలా డ్రా చేశాను. ఇక్కడ క్రింది వైపున మాత్రం ఇలా బ్రాడ్ ఇస్తున్నాను. హాఫ్ ఇంచ్ బ్రాడ్ ఇచ్చాను కదా, లేదు 3/4 ఇంచ్ బ్రాడ్ కావాలన్నా 3/4 ఇంచ్ ఇవ్వచ్చు, లేదు 1 ఇంచ్ ఇవ్వచ్చు, మీ ఇష్టం. క్రింది వైపున క్లయింట్ ఎంత బ్రాడ్ చెప్తే అంత బ్రాడ్తో మార్క్ చేసుకోవచ్చు. అర్థమైందా? పై వైపున షోల్డర్ని కానీ అలాగే నెక్ని కానీ అస్సలు డిస్టర్బ్ చేయకూడదు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా మనం నెక్ని డ్రా చేసుకోవాలి. వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూజ్ఫుల్ అవుతుంది కదా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు. నెక్స్ట్ ఇక్కడ armhole లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఇటు సైడ్ ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్కి, నెక్స్ట్ armhole డౌన్ వచ్చేసి 6 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ కరెక్ట్గా 9.25 ఇంచెస్ రావాలి armhole లూజ్ అనేది. అర్థమైందా? అందువల్ల armhole డౌన్ వచ్చేసి 6 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అంటే ఇటు side full shoulder 5.5 inches, arm hole down వచ్చేసి 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఎల్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి.
నెక్స్ట్ కార్నర్స్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని, అలాగే ఈ రెండు లైన్స్ మిడిల్లో ఇలా లైన్స్ని డ్రా చేయడం వలన ఈజీగా ఇలా armhole కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఇలా మిడిల్లో లైన్స్ని డ్రా చేయడం వలన ఇలా కర్వ్డ్ స్కేల్ లేకపోయినా కూడా ఈజీగా ఈ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఈ కర్వ్డ్ స్కేల్ ఉంది అని అంటే ఇలా డ్రా చేసుకోండి ఫ్రెండ్స్. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. ఈ విధంగా పై వైపున ఖర్చును వదిలేసి 9.25 ఇంచెస్ armhole లూజ్ వస్తే ఓకే. సపోజ్ రాలేదు అంటే మీరు ఈ లైన్ని అంటే armhole డౌన్ని క్రిందికి కానీ పైకి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. మళ్ళీ క్లియర్గా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పై వైపున ఖర్చును వదిలేసి టేప్ని నేను ఎలా అయితే ప్లేస్ చేస్తున్నానో ఆ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేస్తే కరెక్ట్గా 9.25 ఇంచెస్ రావాలి armhole లూజ్ అనేది. ఏ మాత్రం మీకు armhole లూజ్ తక్కువ వచ్చింది అనుకోండి, ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గర అంటే చంక క్రింది వైపు నుంచి హుక్స్ బెల్ట్ వరకు టైట్గా లాగినట్టుగా ఒక గీతలాగా వచ్చేస్తుంది. సపోజ్ ఈ armhole లూజ్ ఎక్కువైందనుకోండి, చంక క్రింది వైపున back side front side wrinkles వస్తాయి. అలా రాకుండా ఈ armhole లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా armhole లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి, అర్థమైందా? ఈ విధంగా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ neck డీప్ కానీ బ్రాడ్ కానీ కస్టమర్ ఇష్టం, వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా నెక్ని డిజైన్ చేయాలి. shoulder జారకూడదు, అస్సలు వ్రింకిల్స్ రాకూడదు, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత సెకండ్ సైడు హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయాలి. ఒక సైడు బ్యాక్ పార్ట్ని, సెకండ్ సైడు స్లీవ్స్ పార్ట్ని కట్ చేసి మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ని కట్ చేయాలి. అర్థమైందా ఫ్రెండ్స్? చూసారా neck ఎంత బ్రాడ్ ఉందో? నేను ఇంకా స్టిచ్ చేయకముందే ఇంత బ్రాడ్ ఉంది, స్టిచ్ చేశాక ఇంకా బ్రాడ్ వస్తుంది కదా, అంత బ్రాడ్ ఉండాలన్నమాట ఈ క్లయింట్కి. ఆ విధంగా నెక్ని డిజైన్ చేసుకోవాలి. ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడు హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం రెండు సైడ్స్ ఫోల్డింగ్ నాలుగు వైపులా ఇలా ప్లేస్ చేస్తే జాయింట్ అనేది నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. లైనింగ్ క్లాతే కదా, అంటే లోపల వేసే క్లాతే కాబట్టి ఒక సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోతుందని క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేశాను. క్రింది వైపున పైపింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తున్నాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకొని క్రింది వైపున ఖర్చుని మార్క్ చేశాను కదా, అక్కడి నుంచి హ్యాండ్ పొడవుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు 11 ఇంచెస్, అర్థమైందా? ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా 12 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని హ్యాండ్ పొడవుని ఇలా మార్క్ చేసుకోవాలి. స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ 3.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి.
ఈ మార్కింగ్ కూడా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని హ్యాండ్ లూజ్ 6.5 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి 6.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఖర్చు మీ ఇష్టం, 1.5 అయినా మార్క్ చేసుకోండి, 1.75, 2 ఇంచెస్ మీ ఇష్టం. ఈ shoulder దగ్గర 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో armhole లూజ్ వచ్చేసి మనకి 9.25 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచి తగ్గించేసి 9 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ పై వైపున 1.5 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఈ విధంగా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోండి. డైరెక్ట్గా అంటే ఇలా కర్వ్డ్ స్కేల్ కాకుండా డైరెక్ట్గా మీకు హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం ఈజీ అనిపిస్తే ఆ విధంగా అయినా డ్రా చేయండి, ఇబ్బంది ఏమీ లేదు ఫ్రెండ్స్. ఇలా బాడీ ఫిట్టింగ్ పాయింట్, ఖర్చు కోసం మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన చంక క్రింది వైపున టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ టక్స్ పాయింట్ కోసం అంటే ఇక్కడ 9.5 ఇంచెస్ కదా armhole లూజ్ అనేది ఇక్కడ పావు ఇంచ్ ఎందుకు తగ్గించాను అంటే హ్యాండ్కి పై వైపున కరువు షేప్ ఉంటుంది, కట్ చేశాను చూసారా, ఈ కరువుకి సాగే గుణం ఉంటుందన్నమాట. ఇలా సాగడం వల్ల మనం హ్యాండ్ని అటాచ్ చేసేటప్పుడు అంటే మన సైడ్ జాయింట్ దగ్గర స్టిచ్ చేస్తాం కదా హ్యాండ్ని, అప్పుడు సాగడం వలన కరెక్ట్గా టక్స్ పాయింట్స్ మ్యాచ్ అవుతాయి. అర్థమైందా ఫ్రెండ్స్? నెక్స్ట్ లోతుని కరెక్ట్గా మార్క్ చేయడం కోసం ఇక్కడ shoulder దగ్గర టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది చూసారా, అక్కడ నుంచి 1 ఇంచుకి పై వైపుకి మార్క్ చేసుకుని కరెక్ట్గా మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండడం వలన 3/4 ఇంచుకి లోతునైతే మార్క్ చేస్తున్నాను. అర్థమైందా? ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి మిడిల్లో మనకి మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి క్రింది వైపున టక్స్ పాయింట్ చూసారా, అక్కడ వరకు ఇలా కర్వ్ షేప్ని మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్కి లోతుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా లోతుని కట్ చేశారు అంటే చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు. shoulder ఇంత చిన్నదిగా ఉంది కదా, అయినా కూడా ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా హ్యాండ్స్ పార్ట్కి లోతుని పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకొని ఈ షేప్ వచ్చేలా కట్ చేసుకోవాలి. అర్థమైందా? ఇలా కట్ చేశారు అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేయడం కోసం crosscutblouse కదా, మిగిలిన క్లాత్లో మనకి క్రాస్ ఎక్కడైతే సరిపోతుందో ఆ విధంగా ప్లేస్ చేసుకొని చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. చూసారా, 1.25 మీటర్ లైనింగ్ తీసుకున్నా కూడా ఫ్రంట్ పార్ట్ దగ్గర క్లాత్ అనేది కొంచెం అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా ఫ్రెండ్స్, 1.5 మీటర్ అయితే చాలా బాగుండేది. అంటే ఎల్బో హ్యాండ్ కూడా 11 ఇంచెస్ వరకు ఉంది కాబట్టి క్లాత్ అనేది కొంచెం తగ్గుతూ ఉంది.
అయినా పర్వాలేదు, ఫ్రంట్ పార్టే కదా, జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. neck వెడల్పు, షోల్డర్ స్టాప్ని ఈ విధంగా నోట్ చేసుకోవాలి. అలాగే armhole కరువు దగ్గర మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్స్ అన్నిటినీ నీట్గా ఇలా నోట్ చేసుకుంటే లోతుని డ్రా చేయడానికి ఈజీగా ఉంటుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఈ క్రింది వైపున షేప్ బెల్ట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో పర్ఫెక్ట్గా లోతుని డ్రా చేయడం కోసం బ్యాక్ పార్ట్లో armhole కరువు దగ్గర కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేస్తాం కదా, ఆ మార్కింగ్ దగ్గర కరెక్ట్గా ఇలా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ విధంగా మార్క్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో వ్రింకిల్స్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇలా కరెక్ట్గా ఆ మిడిల్ పాయింట్ దగ్గర లోతుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున మన మెథడ్లో 2 ఇంచెస్కి షేప్ బెల్ట్ కూడా మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ 7 inches కావాలన్నారు. కరెక్ట్గా 7 ఇంచెస్కి ఈ విధంగా రెండు వైపులా మార్క్ చేసుకోవాలి. అప్పుడే నెక్ డీప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ 7 ఇంచెస్కి కరెక్ట్గా రావాలి కదా, పై వైపున మెడ పీసు లేదా సపోజ్ పైపింగ్ వేసుకుంటే ఖర్చు కావాలి కదా, ఆ ఖర్చు కోసం పావు ఇంచుకి పై వైపుకి మార్క్ చేసుకోవాలి. neck రెడీ అయ్యాక కరెక్ట్గా 7 ఇంచెస్కి రెడీ అవుతుంది. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, బ్రాడ్ ఎక్కువ ఉండాలి, అలాగే షోల్డర్ స్ట్రిప్ సన్నగా ఉండాలన్నమాట. ఈ విధంగా నెక్ని అయితే రౌండ్ నెక్ని డ్రా చేస్తున్నాను. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ బ్రాడ్ ఇస్తున్నాను కదా, మీకు ఇంకా బ్రాడ్ కావాలన్నా బ్రాడ్ ఇవ్వచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇవన్నీ క్లయింట్ ఇష్టం అన్నమాట. వాళ్ళకి షోల్డర్ స్ట్రిప్ ఎంత కావాలో అంత ఇవ్వాలి. neck బ్రాడ్ అనేది వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా ఇవ్వాలి. ఇక్కడ neck ఇంత బ్రాడ్ ఇచ్చినా కూడా అస్సలు షోల్డర్ అనేది డ్రాప్ అవ్వదు ఈ మెథడ్లో కట్ చేసుకున్నారు అంటే. నెక్స్ట్ ఇక్కడ అపెక్స్ పాయింట్ ఎక్కడికుంది, అలాగే అపెక్స్ పాయింట్ క్రింది వైపున చెస్ట్ ఎక్కడికుంది అనేది కూడా నోట్ చేసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో క్రింది వైపున 2 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్. అలా మీరు 2 ఇంచెస్కి ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని అనుకున్నారు అంటే పప్పులో కాలేసినట్టే. అర్థమైందా? ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వల్ల మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. నేను ఫ్రంట్ పార్ట్లో బస్ట్ క్రింద మెజర్మెంట్ తీసుకున్నాను. తీసుకున్నప్పుడు 14.5 ఇంచెస్ అనేది ఫ్రంట్ పార్ట్ డీప్ ఉందన్నమాట. అంటే బస్ట్ క్రింద మెజర్మెంట్ 14.5 ఇంచెస్కి ఉంది బాడీ మీద. కరెక్ట్గా ఆ మార్కింగ్కి పై వైపున ఖర్చును వదిలేసి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే సైడ్ జాయింట్ వైపు ఫోర్త్ డాట్ కోసం 3/4 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇవ్వాలి. అర్థమైందా? చూసారా, పై వైపున ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి 14.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా మార్క్ చేసుకుంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. అలాగే ఫోర్త్ డాట్ కోసం 3/4 ఇంచ్ అనేది ఇక్కడ ఇవ్వాలి, అంటే క్రింది వైపున ఇవ్వాలి. సైడ్ జాయింట్ వైపు ఇస్తే ఖర్చులోకి వెళ్తుంది కానీ ఫ్రంట్ పార్ట్లోకి వెళ్ళదన్నమాట. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం 4.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకున్నాను.
మిడిల్లో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్, అలాగే front side hooks belt and kaja belt కోసం ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా నా వైపుకి తీసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా నేను ఎలా అయితే మార్క్ చేస్తున్నానో ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేస్తే ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ వెళ్తుంది. వాళ్ళ బస్ట్కి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఇవ్వాలి. అలాగే ఫస్ట్ డాట్ వచ్చేసి 4 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. అంటే ఫస్ట్ డాట్ని మనం ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి 3.25 ఇంచెస్, బస్ట్ ఎక్కువ కదా అందువల్ల 1.5 ఇంచెస్కి రెండు సైడ్స్ మార్కింగ్ వేసుకున్నాను. అర్థమైందా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇక్కడ నడుం లూజ్ 32 ఇంచెస్ కదా, ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. 3 ఇంచెస్ ఉంది ఫస్ట్ డాట్ దగ్గరికి. ఇలా ప్లేస్ చేసుకుంటూ 8 ఇంచెస్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి మార్క్ చేసుకొని మనకి సైడ్ జాయింట్ వైపు మనకి 2 ఇంచెస్ ఖర్చు కావాలి. కరెక్ట్గా 2 ఇంచెస్కి ఎక్కడికైతే మార్కింగ్ వస్తుందో ఆ మార్కింగ్ దగ్గరికి క్రాస్గా ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి ఈ విధంగా మనం మార్క్ చేసుకుని స్టిచ్ వేసుకుంటే మధ్యలో గ్యాప్ అనేది తక్కువ వస్తుందన్నమాట. అంటే సైడ్ జాయింట్ వైపుకి ఖర్చు కరెక్ట్గా ఇవ్వాలి. హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి కూడా ఈ ఫ్రంట్ సైడ్ ఈ విధంగా ఖర్చు ఇచ్చాము అంటే ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి కూడా గ్యాప్ తక్కువ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకొని కట్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగా బ్లౌజెస్ అనేది కుదురుతాయి మన మెథడ్లో. అర్థమైందా? మన మెథడ్లోనే బ్లౌజెస్ని కట్ చేయండి, మన మెథడ్లోనే స్టిచ్ వేసుకోండి. ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. కొంచెం కూడా ఎక్కువ తక్కువలు రాకూడదు. ఎలా అయితే మార్క్ చేసామో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రావాలి. నేను ఎక్కడెక్కడైతే నోట్ చేస్తున్నానో అంటే మెజర్ చేసుకుంటున్నాను చూసారా, ఇలా ఈ 3 ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో, అంటే నేను ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ గ్యాప్ ఎక్కడెక్కడికైతే ఎంత గ్యాప్ వస్తుందో చెక్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో అలాగే మిడిల్లో నేను టక్స్ ఇచ్చాను చూసారా, అక్కడ ఎంత గ్యాప్ ఉంది, అలాగే ఎండ్లో ఫ్రంట్ పార్ట్లో నడుం లూజ్ దగ్గర కూడా నేను మార్కింగ్ ఇచ్చాను, ఆ మార్కింగ్ దగ్గర గ్యాప్స్ని నోట్ చేసుకోవాలి. ఇలా నోట్ చేసుకొని వచ్చిన గ్యాప్కి ఖర్చుని యాడ్ చేసుకొని షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి 3.25 ఇంచెస్ తీసుకున్నాను. విడ్త్ వచ్చేసి అంటే వెడల్పు 1.5 ఇంచెస్ తీసుకున్నాను. బస్ట్ ఎక్కువ కదా అందువల్ల ఈ విధంగా మార్క్ చేసుకోవాలి.
ఇలా ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్రంట్ పార్ట్ వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా కరెక్ట్గా మనం ఫ్రంట్ పార్ట్ క్లాత్ రావాలి అంటే ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ డాట్లోనే ఫ్రంట్ పార్ట్ అంతా డిపెండ్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ సెకండ్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం 2.75 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. అలాగే ఫస్ట్ డాట్కి క్రాస్గా ఇలా 3.75 ఇంచెస్ లేదా 4 ఇంచెస్ వరకు థర్డ్ డాట్ని మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్త్ డాట్ ఇస్తున్నాను కదా, ఫోర్త్ డాట్ని మాత్రం ఈ 3 డాట్స్ మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ మరి క్రిందికి రాకూడదు. క్రిందికి వచ్చింది అని అంటే కూసిగా అయిపోతుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్ షేప్ రావాలి అంటే కొంచెం గ్యాప్ అనేది ఉండాలి. ఫోర్త్ డాట్ వచ్చేసి ఇలా క్రాస్గా ఈ 3 డాట్ మిడిల్లోకి రావాలి. ఇలా క్రింది వైపున క్రాస్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా డాట్స్ని మార్క్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా వస్తుంది. అలాగే కప్ హైట్కి తగినట్టుగా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్క్ చేయడం కోసం 10 ఇంచెస్కి తీసుకుంటున్నాను పొడవు, మిడిల్లో 5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో గ్యాప్ వచ్చేసి 2.25 ఇంచెస్ ఉంది, 3.25 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే మిడిల్లో ఎంత గ్యాప్ ఉందో చెక్ చేసుకున్నాం కదా, వచ్చిన గ్యాప్కి 1 ఇంచ్ యాడ్ చేస్తాను. పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్. మిడిల్లో నాకు 3/4 ఇంచ్ మాత్రమే ఉంది, అందువల్ల నేను ఇక్కడ 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అలాగే థర్డ్ ప్లేస్లో 2 ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా 3 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అంటే క్రింది వైపున ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం, పై వైపున షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్కి యాడ్ చేస్తాం కాబట్టి అక్కడ ఖర్చు కావాలి, క్రింది వైపున ఖర్చు కావాలి. అందువల్ల ఈ 3 ప్లేసెస్లో ఖర్చు తీసుకొని ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా మనం షేప్ బెల్ట్ని కరెక్ట్గా ఇవ్వాలి. బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రావాలి. ఇక్కడ షేప్ బెల్ట్ ఖచ్చితంగా పై వైపున ఇలా క్రాస్గా కరువు షేప్ ఉండాలి. ఇలా కరువు షేప్ ఉండడం వల్ల ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది క్రిందికి జారకుండా క్రాస్కి సాగే గుణం ఉంటుంది కదా, చెస్ట్ని కంఫర్ట్గా పట్టి ఉంచుతుందన్నమాట. అందువల్ల షేప్ బెల్ట్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఈ క్లాత్లో ఒక సైడు బిగ్ బార్డర్ ఉంది, ఒక సైడు స్మాల్ బార్డర్ ఉంది. బిగ్ బార్డర్ ఎంత అయితే ఉందో కరెక్ట్గా ఇలా మిడిల్ పాయింట్ని నోట్ చేసుకుని ఈ విధంగా హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్కి మిడిల్లో టక్స్ ఉంది చూసారా, ఈ టక్స్ పొజిషన్ అనేది కరెక్ట్గా మిడిల్లోకి ప్లేస్ చేసుకోవాలి. మనం జాయింట్ వేసుకుంటే రెండు సైడ్స్ చంక క్రింది వైపుకి వెళ్ళిపోవాలి. ఆ విధంగా మనం హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫోల్డింగ్ సైడ్ బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని నెక్స్ట్ షేప్ బెల్ట్కి ఎక్కడైతే క్లాత్ సరిపోతుందో అక్కడ ప్లేస్ చేసి కట్ చేయాలి. సపోజ్ షేప్ బెల్ట్కి క్లాత్ లేదనుకోండి, షేప్ బెల్ట్ని ఫస్ట్ కట్ చేయకూడదు. హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ మిగిలిన క్లాత్లో ఒక షేప్ బెల్ట్ వస్తుంది జాయింట్తో. సెకండ్ షేప్ బెల్ట్కి వచ్చేసి బ్యాక్ పార్ట్లో neck దగ్గర క్లాత్ ఉంది కదా, అక్కడ ఇంకొక షేప్ బెల్ట్ అనేది వస్తుందన్నమాట. మనకి కనిపించే సైడు జాయింట్ లేకుండా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి మనం స్టిచ్ చేసేటప్పుడు. ఇక్కడ షేప్ బెల్ట్కి క్లాత్ ఉంది కాబట్టి షేప్ బెల్ట్ని కట్ చేశాను.
అలాగే బ్యాక్ పార్ట్లో neck దగ్గర క్లాత్ ఉంది కదా, నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా కొంచెం క్లాత్ ఉంది చూసారా. ఇక్కడ ఈ రెండు క్లోత్స్ని తీసుకొని హ్యాండ్స్కి జాయింట్ వేసుకుంటాను. అందువల్ల షేప్ బెల్ట్కి క్లాత్ ఉంది కాబట్టి షేప్ బెల్ట్ని కట్ చేశాను. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేశాను కదా ఫ్రెండ్స్. మిగిలిన క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బ్లౌజ్ని ఎక్కడ జాయింట్స్ లేకుండా తక్కువ క్లాత్లోనే ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. సేమ్ ఇలానే నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను. ఇలా ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి ఈ విధంగా బ్లౌజ్ని అయితే డిజైన్ చేస్తున్నాను. ఒక సైడ్ బిగ్ బార్డర్ ఉంది, బిగ్ బార్డర్ ఉన్న సైడ్ కరెక్ట్గా మిడిల్లోకి హ్యాండ్స్ని ప్లేస్ చేశాను. బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, నెక్స్ట్ షేప్ బెల్ట్కి క్లాత్ కరెక్ట్గా సరిపోతుంది కదా. నెక్స్ట్ హ్యాండ్స్కి జాయింట్ వేయడానికి క్లాత్ కరెక్ట్గా సరిపోతుందో లేదో కూడా చెక్ చేసుకోవాలి. అలాగే ఈ గ్రీన్ కలర్లో డిజైన్ ఉంది, అలాగే ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ స్టాండింగ్ పొజిషన్లో వచ్చేలా మాత్రమే బ్యాక్ పార్ట్ని కానీ హ్యాండ్స్ పార్ట్ని కానీ ఇవన్నిటిని నీట్గా ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేస్తే నాకు హ్యాండ్స్ పార్ట్ కూడా జాయింట్ వేయడానికి క్లాత్ కరెక్ట్గా సరిపోతుంది. అందువల్ల ఫస్ట్ ఇలా హ్యాండ్స్ పార్ట్కి బిగ్ బార్డర్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేశాను. అలాగే ఇక్కడ neck దగ్గర క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ ఉంది. అలాగే ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున కూడా క్లాత్ ఉంది. ఇలా క్లాత్ని తీసుకొని ఈ హ్యాండ్స్కి జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. నాకు షేప్ బెల్ట్కి కూడా సఫిషియెంట్గా క్లాత్ ఉంది కాబట్టి ఈ విధంగా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. ఇలా నీట్గా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. ఇలా ఖర్చు తీసుకోవడం వలన మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేశాను కదా ఫ్రెండ్స్. రెండు బ్లౌజెస్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది. ఈ బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా స్క్వేర్ neck కార్నర్లో రౌండ్ షేప్ వచ్చేలా నెక్ని డిజైన్ చేశాను. ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ చూసారా, ఒక సన్నని లైన్ లాగా రావాలి, ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టు లేకుండా ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఇచ్చాను. అలాగే శారీ అయితే ఈ బ్లౌజ్ శారీ ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా బ్లౌజ్ని కూడా డిజైన్ చేశాను. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. సేమ్ ఇలానే గ్రీన్ కలర్ బ్లౌజ్ని కూడా బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ని ఇలా డిజైన్ చేశాను. శారీకి బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ని అయితే స్టిచ్ వేశాను. పైపింగ్ ఎక్కడా గుచ్చుకోకుండా హెమ్మింగ్ మెథడ్లో డిజైన్ చేశాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.